ఈరోజు మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మిత్రులందరికీ నమస్కారం. అలాగే పత్రికా మిత్రులందరికీ, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. మరి ఈరోజు అరకు చలి ఉత్సవం అనేటటువంటి ఒక పేరుతో పెద్ద బూచిని చూపిస్తూ అరకును అందాలని ప్రపంచం మొత్తానికి తెలిసేలా చేయాలనేటటువంటిది ప్రభుత్వమైనటువంటి ఉద్దేశము. కానీ దీనివల్ల ఆదివాసీ ప్రాంతంలో ఉండేటటువంటి ప్రజలకైతే కోరినటువంటిది ఏమీ లేదని చెప్పేసి మేమైతే పూర్తిగా మరి దీన్ని అడ్డుకోవాలని ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. మరి దీన్ని అడ్డుకోవడానికి మరి అధికారుల నుంచి కానీ ఇటు పోలీసు వ్యవస్థ నుంచి కానీ మరి ఈరోజు ఎందుకు అడ్డుకుంటున్నారు అని చెప్పేసి అన్నట్లయితే, మరి మాకు ఈ ప్రాంతాల అభివృద్ధి కుంటుపడి ఉన్నదని చెప్పేసి మేము ఎప్పటి నుంచో, మేమే కాదు రకరకాల పార్టీల వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు ప్రజలు కూడా చెప్తూనే ఉన్నారు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అనేటటువంటి సంధాన ఆంధ్ర మరి ఆదివాసీ ప్రాంతాలు సమస్యలన్నీ నెలకొనే ఉన్నాయి. ఈరోజు ప్రజల యొక్క ప్రాణాలు గాలికి వదిలేసి ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరైనటువంటి మరి వైద్యం కూడా అందించినటువంటి దాఖలాలు లేవు. గ్రామాల్లో చూస్తే సరైనటువంటి మౌలిక సదుపాయాలు అందించినటువంటి దాఖలు లేవు. కానీ ఈరోజు కోట్లాది రూపాయలు పాశ్చాత్య సంస్కృతుల్ని ఇక్కడ తీసుకొచ్చి చొప్పించి ప్రజల ముందుకు చూపించాలని చెప్పేసి అధికారులు చేయడం అనేటటువంటిది నిజంగా సిగ్గుపడవలసినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈరోజు హెలికాప్టర్ ఎక్కాలి అనుకుంటే 4,000 రూపాయలు మరి ఈరోజు ఛార్జ్ చేస్తున్నారు. ఈ ఆదివాసీ ప్రాంతాల్లో ఉండేటటువంటి ఈ పేద ప్రజలు 4,000 రూపాయలు వెచ్చించి మరి హెలికాప్టర్ని ఎక్కగలడా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. అలాగే మరి ఈరోజు ఎక్కడి నుంచో వచ్చినటువంటి వాళ్ళకి ఖర్చు పెట్టడం కోసం కోట్లాది రూపాయలు ఈ ఏజెన్సీ ప్రాంతాలకు వెచ్చించాల్సినటువంటి డబ్బుని ఈరోజు వెదజల్లడం అనేటటువంటిది మరి ఆదివాసుల మీద ఈ అధికారులకు ఎంత ప్రేమ ఉందని చెప్పేసి, లేదంటే ఈ ప్రభుత్వానికి ఎంత ప్రేమ ఉందని చెప్పేసి మేము భావిస్తున్నాం. ప్రభుత్వం కళ్ళు తెరిచి ఒక్కసారి ఏజెన్సీ ప్రాంతాలు చూడండి. ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రజల యొక్క అభివృద్ధి మీరు ఎంతవరకు సాగిస్తున్నారు అనేటటువంటిది ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు కోట్లాది రూపాయల్ని ప్రజాధనాన్ని వృధా చేయడం అనేటటువంటిది ఇది సమంజసంగా లేదు అని చెప్పేసి మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం వచ్చే రోజుల్లోనైనా, జరగబోయేటటువంటి రోజుల్లోనైనా కనీసం ఈ ఆదివాసీ ప్రజల యొక్క క్షేమాన్ని కోరి వీళ్ళకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కల్పించండి, లేదా.